నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 35 రోజులైంది. మరి 35 రోజుల కూటమి ప్రభుత్వంలో రాష్ట్రానికి ఒరిగింది ఏమిటి అంటూ పేర్ని నాని నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయనకున్నటువంటి కొన్ని అనుమానాల్ని, కొన్ని ప్రశ్నలను అయితే గనక ఆయన లేవనెత్తారు. దానిపైన ఈ రోజున అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాదు, janasena పార్టీ శ్రేణులే కాదు, భారతీయ జనతా పార్టీ శ్రేణులే కాదు, రాష్ట్ర ప్రజలు కూడా ఒక చర్చనైతే జరుపుతూ ఉన్నారు. ఆ చర్చ ఏమిటి అనేటువంటిది, ఏమని చర్చించుకుంటున్నారు ప్రజలు అనేటువంటిది ఒక్కసారి మనం విశ్లేషించుకునే ముందు పేర్ని నాని మాట్లాడింది ఏమిటి, ఆయన ఏం ప్రశ్నించారు, ఆయన ఏం విమర్శ చేశారు అనేటువంటిది కూడా ఒక్కసారి విందాం.
నా అంత అనుభవం ఉన్నటువంటి, లేదా నేను పనిచేసిన అన్ని రోజులు పనిచేసిన ముఖ్యమంత్రి కూడా ఎవరూ లేరని చెప్పని చెప్పుకునేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కి 35 రోజులైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ 35 రోజుల్లో ఏం మారింది? కొత్తగా ప్రభుత్వం వడివడిగా తన అపార అనుభవంతో ఏం అడుగులు ముందుకేయించారు? ఈ 35 రోజుల్లో సంపద సృష్టించటం మొదలుపెట్టి ఏం సంపద చిగుళ్ళు వచ్చినాయి, ఏం సంపద పూ మొగ్గలు వచ్చినాయి అనేది ఒక్కసారి వెనక్కి మనం ఈ 35 రోజులు చూసుకుంటే ఈ 35 రోజులు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒరిగింది ఏంటయ్యా అంటే పెన్షన్ డబ్బులు చేతిలో పట్టడం తప్పితే మరొక్క పని జరిగిన పరిస్థితి లేదు.
ఇది పేర్ని నాని చెప్తా ఉన్నది ఏంటి అంటే, 35 రోజుల కూటమి పాలనలో రాష్ట్ర ప్రజలకి ఒరిగింది ఏమీ లేదు. ఏం జరిగింది? ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి వడివడిగా అడుగులు వేస్తూ ఉంటే మరి రాష్ట్రంలో జరిగినటువంటి మార్పులు ఏమిటి అని అడుగుతా ఉన్నాడు ఈ రోజున పేర్ని నాని. దీనికి సమాధానం ఏమిటి అంటే, రాష్ట్రంలో ప్రజలు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు, స్వేచ్ఛగా కంటి నిండా నిద్రపోతా ఉన్నారు. గడిచిన 5 ఏళ్ల మీ రాక్షస పాలనలో ఉదాహరణకి విశాఖపట్నమే తీసుకుందాం, రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి. కానీ విశాఖపట్నమే తీసుకుంటే ఎంతో ప్రశాంతతకు నిలయంగా ఉండేటువంటి విశాఖ ప్రాంత ప్రజలు బిక్కు బిక్కుమంటూ అరచేతిలో గుప్పెట్లో తమ ప్రాణాలని పెట్టుకుని తెల్లవారేసరికి తమ ఆస్తులు, తమ భూములు తమ పేరు మీద ఉంటాయా, ఎవడన్నా వైసీపీ నాయకుడు వచ్చి కబ్జా పెడతాడా, వాళ్ళకి అధికారులు ఏ విధంగా కొమ్ము కాస్తా ఉన్నారు అని చూస్తూ ఏ పూట కాపూట భయం నీడలో బతికినటువంటి పరిస్థితులు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అలాంటి భయాలన్నీ కూడా పోయినాయి. ఆనాడు స్వేచ్ఛగా ఏమైనా మాట్లాడాలి అంటే కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడితే అర్ధరాత్రి సిఐడి పోలీసులు వచ్చి తమ ఇళ్లపైన పడిపోయి తలుపులు బద్దలు కొట్టి మరీ ఏదో ఉగ్రవాదుల్ని తీవ్రవాదుల్ని అరెస్టు చేసినట్లుగా సామాన్యులని కూడా, ఎందుకంటే మనం రంగనాయకమ్మ అనేటువంటి ఒక రుద్రాలనే చూసాం కదా, ఆవిడ్ని కూడా ఏ విధంగా వేధించారో చూసాం కదా, మరి ఆ విధంగా తమని కూడా ఎక్కడ అరెస్టులు చేసేస్తారు అని చెప్పి తమకి ఉన్నటువంటి ప్రాథమిక హక్కు భావ ప్రకటన స్వేచ్ఛ అది కూడా కోల్పోయినటువంటి పరిస్థితులు గడిచిన 5 ఏళ్లుగా ఉంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ 35 రోజుల్లో అలాంటి పరిస్థితులన్నీ కూడా ఒక్కసారిగా పటాపంచలవ్వడంతో స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. గతంలో 2019కి ముందు ఎలాగైతే ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారో అంతకంటే బాగా ఈరోజు ఉంటున్నామన్నటువంటి భావనలో వాళ్ళు ఉన్నారు. అదే సమయంలో ఒక పెన్షన్ డబ్బులు పడ్డం తప్పితే ఏం జరిగింది ఈ రోజున ప్రజలకి మంచి అని చెప్పేసి ఈ రోజున పేర్ని నాని ప్రశ్నిస్తా ఉన్నాడు. కానీ ఇక్కడే చెప్తా ఉన్నా, ఆ పెన్షన్ తీసుకుంటున్నటువంటి సామాజిక భద్రతా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వాళ్ళు కళ్ళల్లో ఈ రోజున ఒక ఆనందం కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి కాలపరిమితి ఎంత? 5 ఏళ్ళు. 5 ఏళ్లు పట్టింది 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి. అదే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన 18వ రోజునే 1000 రూపాయల పెన్షన్ని ఏకకాలంలో పెంచి ఉదయాన్నే 5:30 6ంటికి మీరు పెట్టినటువంటి వాలంటీర్లు కాదు, వాలంటీర్లతోటి మీరు ఎలాంటి ఎలాంటి పనులు చేయించుకున్నారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ ఈ రోజున ఆ వాలంటీర్ వ్యవస్థ అవసరమే లేకుండా ఉన్న సచివాలయ సిబ్బందితోటే ఉదయాన్నే 5:30 6 గంటలకి నేరుగా ముఖ్యమంత్రి లబ్ధిదారుల ఇళ్లకి వెళ్ళి ఆ సామాజిక భద్రత పెన్షన్ని అందజేశారు. మంత్రులు వెళ్ళారు, ఎమ్మెల్యేలు వెళ్ళారు, ప్రజాప్రతినిధులంతా కూడా వారి వారి నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల ఇళ్లకి వెళ్ళి ఉదయాన్నే 5:30 6 గంటలకి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చారు. ఆ పెన్షన్లు కూడా ఏ విధంగా ఇచ్చారు? పెంచుతామన్నటువంటి పెన్షన్ని ఏకకాలంలో 1000 రూపాయలు పెంచి 4000 రూపాయల పెన్షన్ ఇస్తూ, ఏదైతే ఏప్రిల్లోనే దీనికి సంబంధించినటువంటి హామీ ఇచ్చాం కాబట్టి ఏప్రిల్, మే, జూన్ 3 మాసాలకి సంబంధించినటువంటి ఎరియర్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా కలిపి 7000 రూపాయలు ఏకకాలంలో ఒక్కసారిగా వాళ్ళ చేతుల్లో పెడితే 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు, అందులో మధ్యలో 2 ఏళ్ల పాటు పెంచడానికి ఎగనామం పెట్టేశారు. పెంచకుండా జగన్మోహన్ రెడ్డి ముక్కుతూ మూలుగుతూ ముక్కుతూ మూలుగుతూ 250 రూపాయలు 250 రూపాయలు 250 రూపాయలు లెక్కన 5 ఏళ్ల సమయం పట్టింది కేవలం 1000 రూపాయలు పెంచడానికి. అలాంటి చేసినటువంటి ఆ పాలనలో ఎలా తీసుకున్నారో, ఆ పెన్షన్ రావడానికి కూడా ఎన్ని కొర్రీలు, ఇంట్లో అవ్వుంటే తాతకి రాదు, తాతుంటే అవ్వకి రాదు, కరెంటు బిల్లు 300 యూనిట్లు దాటి వచ్చిందని చెప్పేసి పెన్షన్లు, అలాగే ఏదైతే గనక సంక్షేమ పథకాలకి కోత విధించినటువంటి పరిస్థితులు, ఈ రోజున అలాంటి కొర్రీలు ఏమీ లేకుండగా సంక్షేమ పథకాలు సకాలంలో అందుతూ ఉంటే, అరే ఇవన్నీ కూడా సకాలంలో మాకు ప్రభుత్వం ద్వారా హక్కుగా రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తోంది అని చెప్పి అవ్వ తాతలు సంతోషంగా ఉన్నారు పెరిగినటువంటి పెన్షన్లతోటి. దివ్యాంగులు వాళ్ళకి రెట్టింపు చేసినటువంటి పెన్షన్లు అందితే వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనిపిస్తూ ఉంది, ఒంటరి మహిళల కళ్ళల్లో ఆనందం కనిపిస్తూ ఉంది. ఈ రోజున సంక్షేమ పథకాలు పెంచడం కానీ అమలు చేసేటువంటి విధానం కానీ ఇది కదా అని చెప్పేసని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏం జరిగింది 35 రోజుల్లో అంటా ఉన్నారు కదా, రాష్ట్రానికి సంపద సృష్టి ఎక్కడ ఉంది, ఏ విధంగా చిగుళ్ళు మొలకెత్తినాయి అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు కదా. గడిచిన 5 ఏళ్లలో మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏం సంపద సృష్టి జరిగింది అంటే ఉన్న పరిశ్రమలు రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయినాయి. వస్తున్నటువంటి సంస్థల్ని మీరు రానియకుండా అడ్డుకుంటే Lulu, Adani data centre, Cognizant, HSBC ఇలాగ అనేక సంస్థలు మీరు రానివ్వకపోతే ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకి, పక్కనే ఉన్నటువంటి తెలంగాణకి, చెన్నైకి, అంటే తమిళనాడుకి, ఇలాంటి రాష్ట్రాలకి వలస వెళ్ళిపోయినాయి. వాళ్ళు ఇక్కడికి రాకుండా అక్కడికి వెళ్ళిపోయాయి, వేరే రాష్ట్రాలకి అవన్నీ కూడా తరలిపోయినటువంటి పరిస్థితులు. అదే సమయంలో మీ వేధింపులు, మీ కక్ష సాధింపులు ఇక్కడ ఏ రకంగా పట్టి పీడిస్తూ ఉంటే ఓ పక్కన మీ కమిషన్లు కట్టలేక, ఇంకో పక్కన మీరు విద్యుత్ని కూడా సరిగ్గా సకాలంలో అందించలేకపోతే ఏవైతే పరిశ్రమలు ఇక్కడ మూత పెట్టుకుని వేరే చోట్ల ప్రారంభించుకోవడానికి సిద్ధమైనటువంటి పరిస్థితులు. ఇక మీరు మీ గొప్ప చెప్పుకోవాలి అంటే అమర్ రాజా బ్యాటరీస్ లాంటి సంస్థల్ని మీరు తరిమేస్తే వాళ్ళకి తెలంగాణ లాంటి రాష్ట్రంలో రెడ్ కార్పెట్ వేసి పిలుచుకుంటే దాన్ని కూడా ఎస్ మేమే తరిమేసామని చెప్పి కాలర్ ఎగరేసి చెప్పుకున్నటువంటి నికృష్టపు ప్రభుత్వము, నీచపు పరిపాలన మీది. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 35 రోజుల్లోనే 60,000 కోట్ల రూపాయలతోటి బీపీసీఎల్ రిఫైనరీ ఏదైతే కనుక భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళకి సంబంధించినటువంటి రిఫైనరీ ఏర్పాటుకి ఇప్పటికే మొత్తం అంగీకారం కుదిరింది. వాళ్ళు ఇక్కడ అది ఏర్పాటు చేయబోతా ఉన్నారు 60,000 కోట్ల రూపాయలు. అలాగే చూస్తే ఎలక్ట్రిక్ బ్యాటరీస్కి సంబంధించినటువంటి ఒక పరిశ్రమ అది కూడా ఇక్కడికి రాబోతా ఉంది, 15,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అవి రాబోతా ఉన్నాయి. ఇక మొన్ననే చూస్తే జేఎస్డబ్ల్యూ సంస్థ అంటే జిందాల్ సంస్థ చైర్మన్ ఆయన కుమారుడు కూడా కంపెనీకి సంబంధించినటువంటి ఎండీ కూడా వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు కూడా వాళ్ళు అంగీకారం తెలిపినటువంటి పరిస్థితి. అలాగే 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ ఒక్క సంవత్సరమైనా కూడా సిఐఐ కాన్ఫరెన్స్కి అటెండ్ అయినటువంటి పరిస్థితులు చూసామా? అదే జగన్మోహన్ రెడ్డి దావోస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏదైతే అక్కడ పెట్టుబడులు పెట్టడానికి వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, అక్కడ ప్రశ్నలు అడిగితే తెల్లమొఖం వేసి this is very lengthy question అని చెప్పినటువంటి ఒక దిక్కుమాలిన పాలకుడు జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రోజున సిఐఐ కాన్ఫరెన్స్ పెట్టి అక్కడ ఏదైతే కనుక ఆ కాన్ఫరెన్స్కి వచ్చినటువంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలందరూ కూడా మేము amaravati కి వస్తాం, మేము అక్కడ చూస్తాం మీ రాష్ట్రంలో ఎలా ఉందో పరిస్థితులు అంటే, మీరు రావడమే కాదు మీరు వచ్చి ఇక్కడ పెట్టుబడులు కూడా పెట్టండి, మీకు కావాల్సింది నేను ఇస్తాను, మా రాష్ట్రానికి ఇన్ని ఉద్యోగాలు ఇవ్వండి, మా రాష్ట్రానికి ఇంత పెట్టుబడులు తేండి అని చెప్పి వాళ్ళతోటి ఆ కాన్ఫరెన్స్లోనే ఒప్పందాలు కుదుర్చుకునేదాకా కూడా చర్చలు జరిపినటువంటి తీరు చంద్రబాబు నాయుడు గారిది. ముఖ్యమంత్రిగా 35 రోజుల్లో ఆయనకున్నటువంటి 40 ఏళ్ల రాజకీయ అపార అనుభవం, 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి అపారమైనటువంటి అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు సాధిస్తున్నటువంటి ప్రగతి ఇది. ఒక పక్కన సంక్షేమాన్ని, ఇంకో పక్కన అభివృద్ధిని, రెండింటినీ కూడా సమపాలనలో రెండు కూడా జోడెద్దు బండిగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నిజంగా అనుభవశాలి చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమిటి? ఏం చేశాడయ్యా అంటే 4 ఏళ్లు గాడిదలు కాసినట్టుగా తాడేపల్లి ప్యాలెస్లో సెట్టింగ్లు వేయించుకుని, సచివాలయం సెట్టింగ్లు వేసుకుని మొద్దు నిద్రపోతూ పబ్జీ గేమ్లు ఆడుకుంటూ ఆఖరికి ఎన్నికలకు ముందు మాత్రం ఏదైతే ఐప్యాక్లో ఉండేటువంటి అక్కడ ఐప్యాక్ సంస్థలో పనిచేసేటువంటి వాళ్ళకి అద్దె కోట్లు అద్దె సూట్లు వేసి విశాఖపట్నం తీసుకెళ్ళి విశాఖపట్నంలో అది కూడా ఏమిటి బిజినెస్ సమ్మిట్ అని పెట్టి, ఆ బిజినెస్ సమ్మిట్లో కూడా ఎవరయ్యా పాల్గొంది అంటే ఎల్లయ్య పుల్లయ్యలు వీళ్ళే ఉంది అక్కడ. అక్కడ ఎవరు కూడా పారిశ్రామికవేత్తలు కాదు వచ్చింది, భోజనాల దగ్గర కొట్టుకున్నారే బిజినెస్ మ్యాగ్నెట్లు అని చెప్పి మీరు నమ్మించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అయినాయి కదా. అందరూ ఐప్యాక్ సంస్థలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ఫలితాలకు ముందు ఐప్యాక్ కార్యాలయానికి వెళ్తే అక్కడ సెల్ఫీలు దిగిన వాళ్లే కదా. ఏది ఇన్వెస్టర్ సమ్మిట్కి వచ్చినటువంటి వాళ్ళు. ఆ ఇన్వెస్టర్ సమ్మిట్ కూడా ఎలా జరిగింది? అక్కడ పంచుతున్నటువంటి బ్యాగుల కోసం అలాగే భోజనాల కోసం కొట్టుకుని ఆ మొత్తం అక్కడ ఏదైతే స్టాల్స్ పెడతారో స్టాల్స్ మొత్తం కూడా చిందరవందర చేసి పడేశారు. అది బిజినెస్ సమ్మిట్, ఇన్వెస్టర్ సమ్మిట్. ఇది జగన్మోహన్ రెడ్డి దిక్కుమాలిన పరిపాలన, దిక్కుమాలిన ఏదైతే గనక ఆయన చేసినటువంటి ఒక పాలన. అదే చంద్రబాబు నాయుడు గారు అలా కాదు కదా. ఇన్వెస్టర్ సమ్మిట్లో ఆయన ఏదైతే వర్చువల్గా పాల్గొన్నారు అది కూడా మనం చూసాం, లైవ్ వచ్చింది అందరికీ. అందులో ఆయనతో పాటు పాల్గొన్నటువంటి వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పారిశ్రామికవేత్తలు వాళ్ళంతా కూడా. అలాంటి వాళ్ళు ఈ రోజున రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తాము అని చెప్పేసి అని చెప్తే అవి చూసి ఓర్వలేక ఈ రకంగా విషం జిమ్ముతా ఉన్నాడు. మరి 3 ఏళ్ళు, ఏది 2.5 ఏళ్ళు 3 ఏళ్ల పాటు మంత్రిగా చేశాడు, 3 సార్లు ఎమ్మెల్యేగా చేశాడు. ఇలాంటి వ్యక్తి ఈ రోజున రాష్ట్రానికి మంచి జరుగుతూ ఉంటే అది చూసి ఓర్వలేక ఈ రకంగా విషం చిమ్ముతా ఉన్నాడు. ఇంకా ఏం మాట్లాడాడు కూడా చూద్దాం.
35 రోజులకే జరిగిపోతాయి అంటే జరిగిపోతాయి అనట్లేదు, చేస్తామని చెప్పి ఏ శ్వేతపత్రంలో అయినా ఈ శ్వేతపత్రాలన్నీ కూడా రోజులు హరించటానికి తప్పితే, కాలక్షేపానికి తప్పితే ఈ రాష్ట్రానికి ఏమన్నా ఉపయోగపడేది ఒకటన్నా ఉందా? ఏ శ్వేతపత్రంలో అయినా, ఏ శాఖకు సంబంధించిన శ్వేతపత్రంలో అయినా ఎవరినన్నా మీరు దోషిగా నిరూపించగలిగారా?
ఎస్, ఇది పేర్ని నాని అడుగుతా ఉంది. మరి ప్రభుత్వం ఈ రోజున శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉంది. ఈ శ్వేతపత్రాలతోటి ఏ ఒక్కరినైనా కూడా దోషిగా చూపించగలిగారా? శ్వేతపత్రాలన్నీ కూడా కాలాన్ని హరించేయడానికి అని చెప్పి చెప్తా ఉన్నాడు ఆయన. శ్వేతపత్రాలు అన్నది గడిచిన 5 ఏళ్ల మీ రాక్షస పాలనలో మీరు చేసినటువంటి అవినీతి, అరాచకాలు, అక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఈ రోజున ప్రజల ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలకు కూడా వాస్తవాలు తెలియాలి కదా. మీలాంటి ఏదైతే కనీసం అర్హత లేనటువంటి వ్యక్తుల్ని అందలం ఎక్కిస్తే, జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక నీచుణ్ణి, నికృష్టుణ్ణి ముఖ్యమంత్రిని చేస్తే ఎలా దోచుకు తింటాడు అనేటువంటిది ఈ రోజున ప్రజలకి కూడా తెలియాలి కదా. గడిచిన 5 ఏళ్ళు కూడా మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడా వాళ్ళు చూశారు కదా. ఈ రోజున మీరు చేసిన పాపాలన్నీ కూడా వాటి భారం ప్రజల మీదే పడతా ఉంది కదా. 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు, ఆ అప్పు చేసి మెక్కేశారు కదా. పంది కొక్కులు తిన్నట్లుగా జగన్మోహన్ రెడ్డితో పాటు పేర్ని నానితో పాటు మొత్తం ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మెక్కారు కదా. మరి ఆ డబ్బు ఎక్కడికి పోయింది? అవన్నీ ఈ రోజున ఆ భారం ప్రజల మీదే పడుతుంది కదా. మరి ఏ ఏ రూపాల్లో ఏ విధంగా మెక్కారు మీరంతా పంది కొక్కుల్లా అనేటువంటిది కూడా ప్రజలకి తెలియజేయాలి కదా. అందుకే ఈ రోజున శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉన్నారు. ఎవరినో ఒకళ్ళని టార్గెట్ చేసి ఎవరినో దీంట్లో దోషులుగా చూపించాలి అని వాళ్ళని టార్గెట్ చేయడానికి కాదు. పోనీ ఎవరినైనా దోషులుగా చూపించారా అంటే మీరు ఏదో ఒక వ్యక్తి పనిచేసింది కాదు కదా. పూర్తిగా వ్యవస్థలన్నింటినీ కూడా ఒక్క శాఖ అని లేదు, అన్ని శాఖలు అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యం చేస్తూ మీరు చేస్తున్నటువంటి పాపాల్లో మొత్తం వ్యవస్థని కూడా మీరు అందులో భాగస్వామ్యుల్ని చేశారు. మరి క్షేత్రస్థాయి నుంచి అడుగునుండేటువంటి క్లర్క్ దగ్గర నుంచి పైనుండేటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ వరకు ప్రతి ఒక్కళ్ళని కూడా మీ పాపంలో మీ అవినీతిలో మీరు భాగస్వామ్యం చేశారు. మరి వాళ్ళందరినీ కూడా సెటరైట్ చేసుకుంటూ ఇందులో జరిగినటువంటి అవినీతి మొత్తాన్ని తీయాలి అంటే 35 రోజులు సరిపోదు కదా, ఇంకా టైం పడుతుంది. కానీ ఇప్పటికి వచ్చినటువంటి వివరాలన్నీ కూడా శ్వేతపత్రాల రూపంలో ఉన్నటువంటి ప్రిలిమినరీ అంటే ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన శ్వేతపత్రాలన్నీ కూడా విడుదల చేస్తూ ఉన్నారు. ఇంకా లోతైనటువంటి విచారణ జరుగుతుంది. జరిగాక ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరైతే నీతో సహా నువ్వు మంత్రిగా చేసావు కదా, నువ్వు అవినీతి అక్రమాలకు పాల్పడ్డావు కదా, ఇవన్నీ కూడా బయటకి తోడతారు. తోడిన తర్వాత మీ అందరికీ కూడా సరైనటువంటి చట్టపరంగానే సరైనటువంటి గుణపాఠం కూడా నేర్పుతారు. కంగారొద్దు. పేర్ని నాని ఒక్కడికే కాదు, అంబటి రాంబాబు ఒక్కడికే కాదు, అలాగే గుడివాడ అమర్నాథ్ ఒక్కడికే కాదు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే కాదు. ఈ రోజున వీళ్ళందరూ మాట్లాడుతుంది కూడా ఏమిటి అంటే, గడిచిన 5 ఏళ్ల మా పాలనలో మేము రాక్షస పాలన చేశాం, ప్రజల్ని పీడించుకు తిన్నాం, వాళ్ళ రక్తాన్ని పీల్చాం. మరి కూటమి ప్రభుత్వం వస్తే ఈ పథకాలు అమలు చేయలేదు అని అనుకున్నాం, అప్పులు చేసి మళ్ళీ అప్పులు పుట్టకుండా మనం చేసి వెళ్ళాం కదా అని చెప్పేసి ఎంతో విర్రవీగారు. కూటమి ప్రభుత్వం వస్తే ఈ సంక్షేమ పథకాలు అమలు చేయలేరు, అభివృద్ధి జరగదు అని చెప్పి ప్రజల్ని నమ్మించవచ్చు అనుకున్నారు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈరోజు ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ ఉంది. సూపర్ 6 అమలుకి అన్నీ సిద్ధమవుతూ ఉన్నాయి. రేపు 15వ తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సు కూడా ప్రారంభం కాబోతా ఉంది. అలాగే ఏదైతే తల్లికి వందనం కూడా ప్రారంభం కాబోతా ఉంది. ఇప్పటికే పెన్షన్లు ఏం చేశారు 35 రోజుల్లో అంటే, గడిచిన 5 ఏళ్లలో ఒక్క రోజైనా ఒక్క నెలైనా కూడా ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు 1వ తారీఖున జీతం తీసుకున్నారా? కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18వ రోజునే 1వ తారీఖు సాయంత్రం 6 లోపే ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు పడినాయి, రిటైర్డ్ ఉద్యోగులకి పెన్షన్లు పడినాయి. వాళ్ళు మళ్ళీ 5 ఏళ్ల తర్వాత 1వ తారీఖునే జీతం తీసుకున్నాము అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఈ రోజున సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితులు. ఇవన్నీ చూసి ఓర్వలేక ఈ రకంగా మళ్ళీ ఏదో రకంగా తమకి సానుభూతి తెచ్చుకోవాలి, ప్రజల మెదళ్లలో ప్రజల మనసుల్లో విషం నింపాలి అనేటువంటి కుట్రలకి తెరలేపుతూ పేర్ని నాని లాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో ఇలాంటి కుట్రపూరితంగా ఇలాంటి విషాన్ని చిమ్మేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు మళ్ళీ ఈ వైసీపీ నీచుల ట్రాప్లో పడేటువంటి పరిస్థితులు అయితే లేవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల ద్వారా వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.